బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈ ఏడాది రైతులకు సరిపడా విత్తనాలు అందుబాటులో ఉన్నాయని ప్రభుత్వం చేసుకున్న ప్రకటనలకి పొంతన లేదని తేట తెల్లమవుతున్నది. రుతుపవనాలు సమీపిస్తున్న వేళ వాతావరణం అనుకూలంగా ఉండటంతో రైతులు పత్తి విత్తనాల కోసం షాపుల వద్ద గంటల తరబడి ఎండలో నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఖమ్మం జిల్లా రావినూతలలో పత్తి విత్తనాల కోసం షాపుల ముందు రైతులు గంటల తరబడి క్యూలో నిలబడాల్సి వచ్చింది. రాబోయే రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందోనని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి విత్తనాలను రైతులకు సక్రమంగా అందించేలా చర్యలు తీసుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. ఉపేందర్.
రైట్ స్వాతి, జిల్లాలో పత్తి విత్తనాల కోసం అయితే కృత్రిమ కొరత ఏర్పడింది. ఇప్పటికే 15 రోజుల్లో వానాకాలం ప్రారంభం కాబోతుండటంతో వానాకాలం సీజన్ కోసం ఇప్పటికే రైతులు అయితే సన్నద్ధం అవుతున్నారు. ఇక దుక్కులు దున్ని పొలాలు సిద్ధం చేసుకుంటున్న వర్షాకాలం రాగానే విత్తనాలు విత్తేందుకు అటు సిద్ధమవుతున్న తరుణంలో విత్తనాలు కొనేందుకు అటు మార్కెట్ కూడా వస్తున్నారు. ఏటా రైతులు పత్తి విత్తనాలను ప్రైవేటు వ్యాపారుల వద్ద అయితే కొనుగోలు చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే అయితే బోనకల్ మండలం రావినూతల్లో మాత్రం రైతులంతా కూడా అయితే పత్తి విత్తనాలు కొనేందుకు అక్కడికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ పత్తి విత్తనాలు దొరకపోవడంతో అయితే కొన్ని సీజన్ షాపులలోనే లభ్యం కావడంతో అక్కడ క్యూ లైన్ లో వారంతా అంటే ఎదురు చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇటు ఏదైతే అవసరమైన పత్తి విత్తనాలు సరిపడా అందుబాటులో ఉండకపోవడంతో రైతులు అయితే గుబులు చెందుతున్నారు. వారం రోజుల్లో రుతుపవనాలు వస్తాయని చెప్పేసి వర్షాకాలం ఏదైతే మోసుకొస్తుందని చెప్పేసి వాతావరణ శాఖ తీపి కబుర్లు చెబుతుండగా విత్తనాల కోసం దుకాణాల వద్ద అయితే రైతులు పరుగులు పెడుతున్నారు. ఎండనక వానక వెక్కుజాము నుంచి గంటల తరబడి కూడా అటు బారులు తీరాల్సిన పరిస్థితి ఏర్పడింది. దుకాణదారులు కూడా స్టాకు తక్కువగా ఉండటంతో వచ్చిన విత్తనాలను పంపిణీ చేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇక తాజాగా ఏదైతే ఈరోజు అటు బోనకల్ మండలం రావినూతల్లో స్టాకు వచ్చిందని తెలిసిన వెంటనే రైతులు దుకాణాల వద్దకు బారులు తీరారు. ఈ పెద్ద సంఖ్యలో రైతులు రావడంతో అటు పోలీసులు బందోబస్తు మధ్య అయితే విత్తనాలు అయితే పంపిణీ చేశారు. ఇక వ్యాపారుల వద్ద ఏదైతే ఉన్న విత్తనాలు రెండేసి ప్యాకెట్లు కూడా పంపిణీ చేయగా కొందరు రైతులు ఏదైతే అందకపోవడంతో నీరస చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పత్తి విత్తనాల కోసం రైతులు గోస పడుతున్నారు. 280 మంది డీలర్ల వద్ద వివిధ కంపెనీలకు చెందిన 6 లక్షల బీటీ పత్తి విత్తనాలు అందుబాటులో ఉన్నాయని చెప్పేసి అధికారులు చెప్తున్నప్పటికీ అవసరమైన వాటి కొరత ఉండటంతో అటు రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో ఏడాది కాలంలో 4 లక్షల ఎకరాల్లో పత్తి అయితే సాగు చేస్తుండటంతో ఈసారి 10 లక్షల విత్తనాల ప్యాకెట్లు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటామని చెప్పేసి అయితే అధికారులు అయితే చెప్తున్నారు. అయితే రైతులు భూములు, వర్షాలు, వాతావరణ పరిస్థితులు ఏదైతే గల అనుభవాలు దృష్టిలో ఉంచుకొని చెప్పేసి విత్తనాలను ఎంపిక చేసుకుంటారు. RCH, ఏదైతే 659 విత్తనాల కోసం ఆశించిన దిగుబడి వస్తుండడంతో అటు రైతులు కూడా వీటి కోసం అయితే కొనుగోలు చేసేందుకైతే ఆసక్తి చూపుతున్నారు. ఈ ఏడాది వానాకాలానికి భూములు సిద్ధం చేస్తున్న రైతులు అటు విత్తనాల కోసం అయితే ఎగబడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇతర కంపెనీల బీటీ పత్తి విత్తనాలు తీసుకునేందుకైతే రైతులు ఇష్టపడడం లేదు. వారం రోజుల నుంచి కావాల్సిన పత్తి విత్తనాల కోసం ఇటు జిల్లా వ్యాప్తంగా కూడా రైతులైతే ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక రైతుల డిమాండ్ మేరకు అటు వ్యవసాయ అధికారులు కూడా ఆర్సీఎస్ 659 పత్తి విత్తనాలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నప్పటికీ ఇందులో ఏదైతే 27,000 విత్తనాల ప్యాకెట్లే స్టాక్ రాగా జిల్లా వ్యాప్తంగా పలు దుకాణాల విక్రయాలు జరిగాయి. ఇక విత్తనాలకు వచ్చినటువంటి ఏదైతే రైతులు ఏదైతే జిల్లా కేంద్రానికి భారీ సంఖ్యలో కూడా తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పట్టణంలో 13,000 పత్తి విత్తనాల ప్యాకెట్లు కూడా విక్రయించడానికి రైతులు చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నట్టుగా రైతులు అయితే విత్తనాలు రాకతో దుకాణాల వద్ద అయితే భారీగా రద్దీ అయితే ఏర్పడింది. వందల సంఖ్యలో రైతులు క్యూలో నిలబడ్డారు. ఏదైతే విత్తనాల పంపిణీకి సందర్భంగా ఆందోళన కూడా జరగకుండా అటు పోలీసులు కూడా పంపిణీ కేంద్రాల వద్ద అయితే చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వ్యాపారులు, పోలీసులు బందోబస్తుల మధ్య అయితే పంపిణీ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక అధికారులు విత్తనాల పంపిణీ ప్రారంభించినా రైతులకు సరిపడా అయితే అందడం లేదు. ప్రతి రైతుకు 2 ప్యాకెట్లు మాత్రమే ఇస్తున్నారు. ఇక 3 నుంచి 4 గంటలు మండుటెండలో పడిగాపులు కాయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని దుకాణాల్లో గంట వ్యవధిలోనే వ్యాపార దుకాణాలు అమ్మకాలు అయితే పూర్తి చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. తమకు వచ్చిన స్టాక్ మేరకు అమ్మకాలు జరిపామని చెప్పేసి అయితే వారు పేర్కొంటున్నప్పటికీ క్యూ లైన్ లో నిల్చున్న రైతులు నిరాశతో అయితే వెనుదిరగాల్సిన పరిస్థితి నెలకొంది. 15 ప్యాకెట్లు అవసరం ఉన్న రైతులకు 2 మాత్రమే లభించడంతో అటు వారైతే నిరాశగా వెనుక తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరో 10 రోజుల్లో వర్షాలు పడే అవకాశం ఉన్నాయని చెప్పేసి చినుకు పడగానే రైతులు విత్తనాలు వేస్తామని చెప్పేసి తమకు సరిపడే విత్తనాలు అందకపోతే ఏం చేయాలని చెప్పేసి రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. ఇక ఏదైతే ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి బోనకల్ మండలం రావినూతల గ్రామంలో వేల సంఖ్యలో రైతులు అటు దుకాణాల వద్ద అయితే బారులు తీరుల పరిస్థితి కనిపిస్తుంది. వారందరికీ కూడా అటు వ్యవసాయ శాఖ అధికారులు సరిపడా విత్తనాలు అందిస్తామని చెప్తున్నప్పటికీ ఇక్కడ మాత్రం లభ్యత అంటే డీలర్ల వద్ద లభ్యత లేకపోవడంతో మాత్రం వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ.
Right, thank you Upender, thanks for the details.